మొక్క బుషీగా పెరగాలంటే కొమ్మలను 1-2 కొమ్మలను మాత్రమే పెంచకుండా ఈ విధంగా మనం ట్రిమ్ చేసుకుంటూ ఉంటే మొక్క కింద వైపు నుంచి కూడా బుషీగా తయారయ్యి ఎక్కువ బ్రాంచెస్ వచ్చి ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయండి. మనము ఈ మొక్కల్ని కూడా ఆ విధంగానే తయారు చేసుకోవాలి. మనకి ఎక్కువ ఫ్లవర్స్ రావాలంటే ఎక్కువ కొమ్మలు ఉండాలి. ఎక్కువ కొమ్మలు రావాలంటే మొక్కను ఎప్పుడు కూడా చిన్నగా అంటే కింద వైపు నుంచి ఎక్కువ బుషీగా రావటానికి ట్రై చేయాలి. ఇక గన్నేరు మొక్కల్ని ఇంట్లో పెంచుకోవచ్చు అంటే తప్పకుండా పెంచుకోవచ్చండి. ఇంటి ముందరైనా వెనకైనా టెర్రస్ మీదైనా కొద్దిగా ప్లేస్ ఉన్నా కూడా పెంచుకోండి. ఎందుకంటే ఎప్పుడు ఫ్లవర్స్ ఉంటాయి, ఇంకా పూజకు కూడా వీటిని ఉపయోగించవచ్చు. కాకపోతే ఈ మొక్కల పువ్వులు కానీ ఆకులు కానీ కాయలు కానీ మనం కోసినప్పుడు వీటిని చేతులైతే శుభ్రంగా కడుక్కోండి. కొద్దిగా పాయిజన్ కూడా అంటారండి గన్నేరు మొక్కతో కాయలు అంటారు కదా, గన్నేరు పప్పు తింటే అది పాయిజన్ చనిపోతారంటారు కదా. వాటి గురించి నాకు పెద్దగా తెలియకపోయినా నేను ఎప్పుడు ఈ ఫ్లవర్స్ కోసిన ఆకులైనా కానీ పువ్వులైనా కానీ లేదా కొమ్మలు కట్ చేసుకున్నా కూడా చేతులు అయితే చాలా నీట్గా